దావీదు మీద దేవుని యొక్క చిత్తం లేదా? దేవుని అభిషేకం లేదా? రాజు అవ్వకుండానే సౌలు చేతిలో చచ్చిపోతాడా? చావడు. అతను ఒక మాట అంటాడు, నేను సౌలు చేతిలో చచ్చిపోకుండా అని మాట మాట్లాడు కదా. వాస్తవంలో చెప్పండి, దావీదు తనంతట తాను తప్పించుకున్నాడా? దేవుడు తప్పించాడా? దేవుడే తప్పించాడు. ఒక వాగ్దానం ఉంది ఆయనకి. నేను అంటాను, ఇక్కడ కూర్చున్న మీ అందరికీ దేవుని వాగ్దానం ఉంది, దేవుని ఉద్దేశం ఉంది. ఒకవేళ నీకు వచ్చిన సమస్యలను బట్టో, ఇరుకులను బట్టో, ఇబ్బందులు బట్టో, కష్టాలను బట్టో, నష్టాలను బట్టో, ఒకవేళ దేవుని సన్నిధి విడిచిపెట్టేసి, దేవుని సేవకుడు విడిచిపెట్టేసి, నీ యొక్క దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టేసి క్షణికావేశంలో బయటకు వెళ్ళిపోతున్నాము, జాగ్రత్త. ఒకవేళ నువ్వు తీసుకున్న నేను తాత్కాలికంగా నీకు ప్రయోజనకరంగా ఉండొచ్చేమో, దీర్ఘకాలికంగా భయంకర శ్రమలు వస్తాయి. ఒక గ్రంథంలో మనకు కనపడుతుంది, యూదా పట్టణంలో మనకు కనపడుతుంది, నయోమి అనే ఒక స్త్రీ కనబడుతుంది. ఆ దేశంలో యూదా పట్టణంలో కరువు రాగా తన ఇద్దరు కుమారులను భర్తను దేశం ఎక్కడికి వెళ్ళిపోయింది చెప్పండి? మోయాబు అనే ప్రాంతానికి. అక్కడ పచ్చగా కనబడుతూ ఉంది ప్రాంతం. నయోమి అక్కడికి వెళ్ళిపోయి అనుకోండి, ఈ నా ప్రజలకు అర్థం కావట్లా, ఆ కష్టంలోనే, ఆ నష్టంలోనే, ఆ అప్పుల్లోనే, ఆ బాధల్లోనే, ఆ కరువులోనే ఎలాడుతున్నారు వాళ్ళు. నాలో అక్కడ జ్ఞానం కూడా లేదా వాళ్ళకి? ఇక్కడ చూడు ఎంత పచ్చటి ప్రాంతాలు ఉన్నాయి, ఎంతటి చక్కటి ఆహారం దొరుకుతుంది, ఎంత సమృద్ధిన ఆహారం దొరుకుతుంది, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు అనుకుందంతే. కాలక్రమాన్ని వెళ్ళింది, భర్తను బాగొట్టుకుంది, వివాహాలు చేసిన కుమారులు ఇద్దరు కోల్పోయారు. తర్వాత వాళ్ళ దేశాన్ని దేవుడు దర్శన సంగతి తెలిసిన తర్వాత ఒక కోడలు వెళ్ళిపోయింది. ఒక కోడలు పట్టుకుని వస్తూ ఉంటే ప్రజలు అంటున్నారు, ఏంటి నయోమిలా కనబడుతూ ఉంది, అదేంటి కొడుకులు ఏమయ్యారు, భర్త ఏమయ్యాడు, మరలా ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని తీసుకొస్తుంది, ఏమ్మా నయోమి ఏంటి ఇలాగైపోయావేంటి అని అడిగితే ఆ నయోమి అంటది, నన్ను నయోమి అని పిలవగా. చెప్పండి ఏమని పిలవమంది? గట్టిగా చెప్పండి, ఏమని? మారా అని పిలవండి. దేవుడు నా జీవితాన్ని ఒక చేదు అనుభవంలో తీసుకొస్తాడు. దేవుడు నా కుటుంబాన్ని పాడు చేసి, ఒక మాట చెప్పండి, నయోమి తనంతట తనగా నిర్ణయం తీసుకుని తన కుటుంబాన్ని పాడు చేసుకుందా? దేవుడు తన కుటుంబాన్ని పాడు చేశాడా? మాట్లాడాలా? మనం తీసుకున్న నిర్ణయాలు దేవుని చిత్తము కాదు ఆలోచన చేయాలా, దేవుని ఉద్దేశంతో లేదో ఆలోచన చేయాలా. ఒక్కొక్కసారి మనకు మనమే నిర్ణయాలు తీసుకుని అది బెడిసి కొట్టిన తర్వాత దేవుడు నాకు ఎందుకో నష్టాలు చేకూర్చాడని దేవుడిని అప్పుడు నువ్వు నిందిస్తావు తప్ప, అసలు పని ప్రారంభించినప్పుడే, పని చేస్తున్నప్పుడే, నీ కుటుంబంలో నష్టం వచ్చినప్పుడే, నీ కుటుంబంలో శోధనలు వచ్చినప్పుడే, నీ కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, ప్రభువా నా కుటుంబం ఏంటి ఇలాగ అయిపోయింది, నాకు ఆశీర్వాదాలు లేవేంటి, మా తల్లి బిడ్డలు కష్టపడుతున్నా, చిన్న సంచులేసిన రూపాయలాగా అయిపోతుందండి, మా జీవితంలో ఆశీర్వాదాలు లేకుండా పోయింది, మా బిడ్డలకు వివాహాలు అవ్వట్లేదు, మా బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదు అని ఏనాడైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారా?